బాబు షూరిటీ మోసం గ్యారెంటీ చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తిస్తూ 57వ డివిజన్లో విస్తృత సమావేశం నిర్వహించామని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం స్థానిక 51వ డివిజన్ నెహ్రూ సెంటర్ డివిజన్ ఇన్ఛార్జి తుపాకుల గురుమూర్తి రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు తెస్తూ 51వ డివిజన్ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, స్థానిక డివిజన్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బాబు మోసాలను, ప్రజలకు ఇచ్చిన బాండ్లు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ని టీవీలో ప్రచారం చేశారు. ఇంటింటికి క్యూఆర్ కోడ్తో వెళ్లి ప్రజలతో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి కూటమి మోసాలను వివరించాలని కోరుతూ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ వైసీపీ హయాంలో 2019 నుంచి 2024 వరకు ప్రతి ఎమ్మెల్యేను ఇంటికి పంపించి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని, ప్రజలకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుందో అని గతంలో ఎవరూ చేయని విధంగా ఒక కాగితం రూపంలో ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు ఇవ్వడం జరిగిందన్నారు. అర్హత ఉండి పథకం రాని వారికి వెంటనే చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుందని ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సూర వెంకట్రావు, కోసర్ల రాము, కొయ్య దుర్గారావు, సంజీవ్, పణుకు పణి, శ్రీనివాస్ రెడ్డి, బుజ్జి, కె దుర్గారావు, దుంపా శ్యామ్, ఆర్కే రెడ్డి, మహేష్, బంగారెడ్డి, హేమ, భవానీ, వైఎస్ఆర్సీపీలో వివిధ హోదాల్లో పదవులు పొందిన వారు, వివిధ డివిజన్ల అధ్యక్షులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీ మోసం గ్యారంటీ మోసం గ్యారంటీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, అలాగే అందరూ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం బాబు షూరిటీ భవిష్యత్తు మోసం గ్యారంటీ, షూరిటీ మోసం గ్యారంటీ. ఈ కార్యక్రమంలో ఆయన చంద్రబాబు ఎలక్షన్ ముందు ఇచ్చే హామీలు ఏవి నెరవేర్చక నెరవేర్చకున్న సూపర్ 6 అనేది ఒకే ఒక అది మనం ప్రవేశపెట్టింది, అమ్మఒడిని ప్రవేశపెడితే దాన్ని తల్లికి వందనం అని రిలీజ్ చేసి అది కూడా అందరికీ ఇవ్వకన్నా కేవలం మన కృష్ణా జిల్లాలో సుమారు 60,000 మందికి నెరవేర్చుకున్న ఆయన చేస్తూ మళ్ళీ 1 ఇయర్ డబ్బులు కూడా మొన్న కొట్టడం జరిగింది ఏదో చేసినట్లు. అదేవిధంగా ఆయన చేసే ప్రతిదీ కూడా మోసపూరితమైన హామీలు, మోసపూరితమైన ఇది. ఏమని అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాడు వాళ్ళ అబ్బాయి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ఆయన ఓన్గా అంటూ ఏమీ లేదు. ఒక 2 కిలో 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టింది ఎన్టీఆర్ గారు అయితే, తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ 108 అనే ఈ ఆయన పెట్టారు. అలాగే మా ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి, ఫీజు రింబర్స్మెంట్, చేయూత అనే కార్యక్రమాలు చాలా పెట్టి ఆయనకు ఒక ఇది ఉంది. కానీ ఈయనకి ఓన్ అంటూ ఏమీ లేదు. ఆయన పెట్టే పార్టీ, ఆయన పార్టీ కూడా ఒకరి దగ్గర లాక్కునే మోసపూరితమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తి మాటలు నమ్మి మనం మోసపోయాం ఈరోజు. కనుక రేపు వచ్చే ఎలక్షన్లో ఎప్పుడైనా కానీ 27వ నుండి 29వ నుండి ఎప్పుడైనా కానీ ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఆయన ఎప్పుడు ఉంటారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. ఏదో నామకార్థానికి ఆయన ఏదైనా ఉంటే పిఏ ఉన్నాడు చూసుకోండి అంటాడు. ఆ పిఏ ఎక్కడ ఉంటారో ఏంటో తెలియదు, ఆయన పరిస్థితి అది.
ఈరోజు మన 51వ డివిజన్లో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం మన క్లస్టర్ ఇన్ఛార్జ్ అయిన కృష్ణ కిషోర్, ఐద కిషోర్, అదేవిధంగా మన డివిజన్ ఇన్ఛార్జ్ గురుమూర్తి రెడ్డి గారు, మన పార్టీ నాయకులు అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి మనందరికీ కూడా తెలుసు. జిల్లా స్థాయిలో సమావేశమైంది, నియోజకవర్గ స్థాయిలో సమావేశం అయిపోయింది ఆల్రెడీ. అదేవిధంగా క్లస్టర్ స్థాయిలో కూడా సమావేశం ఇప్పుడు డివిజన్ స్థాయిలో జరుగుతుంది. మనం ఈ కొండ ప్రాంతంలో అందరూ కూడా కలుసుకొని చంద్రబాబు ఏం షూరిటీ ఇచ్చాడు, ప్రజలకు ఏం మోసం చేశారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు స్పీచెస్ లో మీరు విన్నారు ఆల్రెడీ.
ఎందుకంటే జగనన్న అమ్మఒడి ఇంటికి ఇస్తారంటే కాదు, మీ ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామని చెప్పని మోసం చేశాడు. మనం 45 ఏళ్ళు దాటితే చేయూత ఇస్తూ ఉన్నాం మనం ఆయన గతంలో. ఎందుకు 18 ఏళ్ళు ఇస్తేనే నెలకు 1500 ఇస్తామని చెప్పని మోసం చేశాడు. అదేవిధంగా రైతులకి కనుక జగన్మోహన్ రెడ్డి గారు 13,000 ఇస్తారంటే కాదు, నేను 20,000 ఇస్తానని చెప్పి అన్నాడు. అదేవిధంగా పెన్షన్ అయితే కనుక 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పి కూడా పెన్షన్ ఇస్తానని చెప్పి మోసం చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్ కంటే కూడా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి కోతలు ఇచ్చారు వివిధ రకాలుగా. అంటే ఏ విధంగా లబ్ధిదారులు తగ్గించాలి అని చెప్పి ఒక ఆలోచనలోనే ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ప్రజలకు మోసం చేయాలని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ సమావేశంలో ఏం చెప్పారంటే, ఎవరికైనా కానీ అర్హత ఉంది, పథకం రాలేదు అని కనుక నా దృష్టికి వస్తే ఆ కలెక్టర్ బాధ్యత వహించాలని చెప్పి చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కులానికి, పార్టీలకి, మతానికి అన్ని విధాల అతీతంగా పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కనుక మీరు వైసీపీ వాళ్ళు ఎవరికి మీరు పథకాలు ఇవ్వకండి, ఇతర పార్టీ ప్రతిపక్ష పార్టీలు పథకాలు ఇవ్వద్దని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మనందరూ గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే 5 సంవత్సరాలు కాదు, ఇన్ని పథకాలు అమలు చేసినా 3 లక్షల కోట్లు కూడా అప్పు తెచ్చిన పరిస్థితి లేదు. కానీ అప్పుడు 13 కోట్ల, 13 లక్షల కోట్లని, 10 లక్షల కోట్లని ఇష్టం వచ్చినట్టు చెప్పారు. మన అసెంబ్లీలో చెప్పారు, నిజాలు బయటపడ్డ అసెంబ్లీలో. కానీ దాదాపు ఇప్పుడు 1,85,000 కోట్లు సంవత్సరం అప్పు చేసిన చంద్రబాబు నాయుడు 1,85,000 కోట్లు. కానీ ఏ పథకం అమలు చేశాడు? పెన్షన్ ఒకటి ఇచ్చాడు, దాంట్లో 5 లక్షల కోట్లు ఇచ్చాడు. తల్లి కోడలు లాస్ట్ సంవత్సరంలో లేదు, ఈ సంవత్సరం ఎంతమంది ఇచ్చారో సంగతి అందరికీ తెలుసు. రానున్న మళ్ళీ వస్తుందని చెప్తున్నారు. చేయూత లేదు, అదేవిధంగా ఉచిత బస్సులు లేదు, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరికి ఇస్తారో తెలియదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన చేయూత లేదు, తర్వాత రుణమాఫీ లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ లేవు, ఏమి లేవు. ఏమి లేకుండా 1,85,000 కోట్లు అప్పు చేశాడు. ఇప్పుడు మనందరం కూడా చేయాల్సింది తెలిసి విషయం అది. కానీ మనందరం చేయాల్సింది ఏంటంటే, గతంలో ఎన్నికల ముందు ఏదైతే పత్రాల ద్వారా ప్రజల్ని మోసం చేశాడో, మీకు జూన్ 24 నుండి ఈ పథకాలు మీకు అమలు చేస్తున్నాం, మీకు అర్హులు అయ్యారని చెప్పని ఏదైతే ఇంటికి కాగితాలు ఇస్తారో దాని ప్రకారం మన పథకాలు ఇవ్వమని చెప్పని ప్రజల్ని ప్రభుత్వాలు అడిగించాలి. శుభపాఠం చెప్పని తిరుగుతారు కదా, ఇక్కడ కార్పొరేటర్గా అతను సుపరిపాలన లేదు, కేవలం ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. మన పార్టీ సింబల్ వచ్చి సిగ్గు లేకుండా వేరే పార్టీలో చేరి మళ్ళీ మన పార్టీని మన నాయకుల్ని మనలే తిడుతున్నాడు కూర్చొని. ఏదైనా కానీ సిగ్గు శరం ఉంటే కనుక, నీతి నిజాయితీ ఉంటే కనుక అతనికి ఏ పార్టీ ద్వారా పదవి వచ్చిందో ఆ పదవికి రాజీనామా చేసి నువ్వు పార్టీలో జాయిన్ అవ్వు, నువ్వు అందరూ వీరుడు అంటారు. అదే పార్టీలో అంటగాగుతూ ఆ పార్టీ ఇచ్చిన పదవిని నువ్వు అనుభవిస్తూ ఆ నాయకుడు తిట్టడం అంటే తల్లి పాలు తాగి రూము కుదిరినట్టు లెక్క అనమాట అదంతా కూడా. అటువంటి నాయకులు నమ్మద్దు. ఎందుకంటే పొరపాటున పోయినసారి నేను మోసపోయాను, మోసపోయి మంచి కుర్రడే కదా అని చెప్పని పక్క డివిజన్ ఉన్న కుర్రాడు ఇక్కడ నుంచోబెడితే మీరందరూ కూడా గెలిపించారు అతన్ని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం, పార్టీ మీద అభిమానం, తప్పకుండా మన వ్యక్తిని గెలుస్తాం, వాళ్ళు బాగా చేస్తాడని చెప్పిన సంగతి. కానీ అతను డివిజన్ వదిలేసి పూర్తిగా కూడా అక్రమార్జనలకి అలవాటు పడి పక్క డివిజన్ కార్పొరేటర్ తొందరగా పనిచేస్తున్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా. అటువంటి వ్యక్తుల్ని మనం నమ్మద్దు, అటువంటి వ్యక్తులు చేరబడి తీయాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రజలకు మంచి చేయలేము, పార్టీని వెన్నుపోటు మీ ఇంటికి ఎవరైనా అధికార పార్టీ నాయకులు వచ్చినప్పుడు అడగమని చెప్పండి, జూన్ 24 నుంచి ఈ పథకాలు మీకు అమలు చేస్తున్నాం, ఈ పథకాలు మీరు అర్హులు అయ్యారు అని చెప్పిన కాగితాలు ఇచ్చి ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి లక్ష ఇస్తారంటే మేము 2 లక్షలు ఇస్తామని చెప్పని 2 ఇంటూ 5 సంవత్సరాలు తప్ప 10 లక్షలు ఇస్తామని చెప్పి పాంప్లెట్లు ఇచ్చిన వ్యక్తులు అందరూ కూడా. అవన్నీ మనం ప్రజలు గుర్తు చేస్తూ కూటమి నాయకులు వచ్చినప్పుడు అడగమని చెప్పండి, మా డబ్బులు మాకు రావాలి, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మాకు ఇంత అప్పు ఉంది, జూన్ 24 నుంచి మాకు ఇస్తా అని చెప్పారు, జూలై 25 అయినా చేయూత లేదు, ఫీజు రింబర్స్మెంట్ లేదు, తల్లికి వందనం ఒక సంవత్సరం పోయింది, మిగతా తల్లికి వందనం వస్తున్నారో తెలియదు మనకి. ఇవన్నీ కూడా వాళ్ళని నిలబెట్టే విధంగా మన ప్రజల్ని అప్రమత్తం చేయాలని చెప్పని ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని చేరువ చేయాలని చెప్పని తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రయత్నిస్తున్న గురుమూర్తి రెడ్డి అందరినీ కలుపుకొని చక్కగా చక్కటి కార్యక్రమాలు గురుమూర్తి రెడ్డి వారి సహకరించిన పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.